వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నిన్నటి దినమున జనసేన వీర మహిళ చిట్టితల్లి రాజేశ్వరి మేము మొన్న ప్రెస్ మీట్ బదులిస్తూ నేను కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది అంటే సాయిపసి రెడ్డి అన్న గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాడులను ప్రోత్సహించినారని మాట్లాడడం జరిగింది సాయి అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మహేష్ యాదవ్ అనే తమ్ముడి మీద దాడి చేశారని ఆమె మాట్లాడడం జరిగింది మరి ఆ రోజు ఏం నిద్రపోయినామమ్మా అని చిట్టుతల్లని క్వశ్చన్ చేస్తున్నాం అదే విధంగా ఆ రోజు ఇంటికి పోయి దాడి చేసినారని చెప్పింది ఇంటికి దాడి ఎందుకు చేసిన దాడి చేసే పోయినారని ఆమె చెప్పింది కదా ఆ వీడియోలో మహేష్ అనే తమ్ముడు మీ నాలుకలు కోస్తామని మా అన్న అన్నప్పుడు ఆ మహేష్ అనే పిల్లడు మా తమ్ముడే తమ్ముడే ఆ రోజు ఎందుకు నాలుగు కోస్తానన్నావు అనే ఉద్దేశంతో మాట్లాడడానికి పోయి పోయింది వాస్తవం కానీ అక్కడ దాడులు జరిగినాయి అనేది ఆ అదే విధంగా ఆటో డ్రైవర్ రాము అనే తమ్ముడిని అన్నని కొట్టడ కొట్టారని చెప్పడం జరిగింది సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారే దాడి చేయించారని మాట్లాడడం జరిగింది అక్కడ డ్రైవరు ఎవరైతే దాడి చేశారో అన్న డైరెక్ట్గా దా దాడి చేయలే వాళ్ళ మీద ఎవరైతే దాడి చేసుకున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నారో వాళ్ళు జైలు కూడా పోయి రావడం జరిగింది అదేవిధంగా ఆమె నిన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప అన్నగారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అది ఒక పేపర్లో వచ్చింది ఆమె మల్లప్ప అన్న గారు అంటే మాకు చాలా గౌరవం ఎందుకంటే నేను దళిత ఉన్నప్పుడు ఉన్నప్పటి నుండి కూడా ఆయన అంటే మాకు మంచి అభిప్రాయం ఉంది అన్నగా మీరు మాట్లాడే మాట మాట్లా అంటే మీరు ఈరోజు ఎమ్మెల్యే అన్న చెప్ అది మల్లప్పన్న చెప్తేనే ప్రెస్ మీట్ చెప్పినారన్నారు కదా తల్లి మల్లప్పన్న శ్రీలక్ష్మి టార్గెట్ చేసి మాట్లాడమని ఎక్కడ చెప్పినారా మీరు ఈ విధంగా మాట్లాడుతుంటే మాకు ఆయన మీద ఉండే గౌరవం కూడా తగ్గుతుంది అని కూడా నేను తెలియజేస్తున్నా ఆమె ఏం చెప్పిందంటే జనసేన అనే పార్టీ నీతి నిజాయితీతో ఏర్పడినటువంటి పార్టీ అనింది కానీ నా మీడియా సమావేశంలో ఎక్కడ కూడా జనసేన పార్టీ నీతి నిజాయితీ లేని పార్టీ కాదు కాదని నేను ఎక్కడ అనలేదు అదే విధంగా మీకు పార్టీ ఓడిపోయినా అహంకారం తగ్గలేదు అనింది ఇది అహంకారం కా తల్లి మా ఆత్మ గౌరవం అని కూడా నేను చెప్తున్నా అదే విధంగా మీ నాయకుడు ఈ రోజు ఎవరైతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో అన్నగారు ఆయన స్టార్టింగ్ లో నూట డెబ్బై ఐదు స్థానాలకు పోటీ చేసి గెలిచారా లేదంటే కూటమితో పొత్తు పెట్టుకుని గెలిచారా అని కూడా నువ్వు చెప్పాలి తల్లి అదే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ అన్న గారు కూటమి ప్రభుత్వంతో పొత్తు పెట్టుకుని ఇరవై ఒక్క సీట్లు ఏదో గెలిచినారు కానీ ఓటింగ్ శాతం ఎంతమ్మా చిట్టు తల్లి మీకు ముగ్గురు కలిసి మీరు అమ్మఒడి ఇట్లా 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 చూపించినారు కదా ముగ్గురు పిల్లలకి అట్లా బీజేపీకి ఇరవై పర్సెంట్ టీడీపీకి ఇరవై పర్సెంట్ జనసేనకి ఇరవై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి అన్నగారికి ఎంత వచ్చిందమ్మా నలభై పర్సెంట్ ఓటింగ్ జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి అన్నగారు రెండు అబద్దాలు చెప్పిందింటే ఈ రోజు సీఎంగా ఉండేవాళ్ళమ్మా మాకు ఈ కర్మ ఉండేది కాదు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఒక మాటకు కట్టుబడి నేను ఓడిపోయినా పర్లేదు నేను అబద్ధం చెప్పను అనే ఒక నినాదంతోన ఈరోజు ప్రజల అబద్ధం చెప్పకుండా ఈరోజు నలభై పర్సెంట్ ఓటింగ్తో ఉండడం జరిగిందమ్మా అది కాకుండా ఒక ఎస్సీ మహిళ గుండమ్మని నాగనాథహల్లిలో ఒక దళిత మహిళను టాక్టర్ తో బుద్ధి చంపితే మరి ఈమె ఏమంటుంది ఆమె పొలం విషయంలో శ్రీలక్ష్మి తమ్మ తల్లి నువ్వు తెలుసుకొని మాట్లాడు ఆమె పొలం విషయంలో అకస్మాత్తుగా చనిపోయిందంట అంటే అకస్మాత్తుగా చనిపోయిందంటే కాల్చారు చనిపోయిందా పొలంలో చిట్టి తల్లి చెప్పు దీనికి ఆన్సర్ ఆరు మందిని అరెస్ట్ చేసినారు పోలీసులు ఏం పనిలేక అరెస్ట్ చేసినారా వాళ్ళు రాత్రి పగళ్ళు నిద్ర రాసి వాళ్ళని పట్టుకోవడానికి అంత శ్రమ పడి వాళ్ళని కోర్టు ముందు అటెండ్ చేసినారు కదా మరి దే దేని పరంగా అరెస్ట్ చేసినారని కూడా మేము చెప్పాలా అదే విధంగా తూచి మాట్లాడమంటుంది ఏమ్మా మీ కూటమి ప్రభుత్వం వచ్చిందని మేము ఒనుక్కుంటూ మాట్లాడాలా లేకుంటే భయపడుతూ మాట్లాడాలా మా రక్తంలో కూడా లేదు భయపడే క్వశ్చనే లేదు ఎవరికి మీరు పని చేయకపోతే మేము క్వశ్చన్ చేస్తూనే ఉంటాం దానికి ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీరని చెప్తున్నా అదే విధంగా మద్యపాన నిషేధం గురించి మాట్లాడతారు మద్యపాన నిషేధం గురించి మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్లు ఉన్నాయి ఈ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారమ్మా మంచి మంది ఇస్తాం తాగండి బార్ల ముందు పడండి అంటే ఈ రోజు హోంమంత్రి ఎవరనీయులు మంత్రి వరిలు కూడా ఏం చెప్పారు విజయనగరంలో ఐదు సంవత్సరాలు ఐదు నెలల పసిగుడ్డి మీద జరిగినటువంటి దార దారుణాన్ని ఆమె మాట్లాడుతూ మేడం గారు ఏం చెప్పినారు ఆయన తాగిన మైకంలో తాగిన మైకంలో జరిగింది అది ఆయన స్టేషన్ పోతే కూడా తెలివి రాలేదంట చూడండి ఎలా మాట్లాడినారు అదే విధంగా జగన్ అన్న అప్పులు పాలు చేసినారంట మరి చంద్రబాబు నాయుడు గారు ఏం రెండు ఎకరాలు తాకట్టు పెట్టి తెచ్చినారా ఏడు వేల కోట్ల ఇరవై ఒక్క రోజుల్లో అది కూడా ఆన్సర్ చెప్పాల మా చిట్టుతల్లి అదేవిధంగా ఇంకోటి చెప్పింది నా స్థాయి మీ స్థాయి మీ స్థానం అంత నా స్థాయి నేను దళిత సమైక్యలో పనిచేయడం జరిగింది ఎస్సీ మహిళగా ప్రజల కోసము మహిళల కోసం పనిచేయడం జరిగింది నేను వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన తర్వాత కార్యకర్తగా అసెంబ్లీ మహిళా ఇన్ఛార్జ్ గా జాయింట్ సెక్రటరీగా జిల్లా జాయింట్ సెక్రటరీగా ప్రజెంట్ జిల్లా సెక్రటరీగా కూడా నేను విధులు నిర్వహిస్తున్నాను తల్లి నా స్థాయి గురించి మాట్లాడే అర్హత నీకు లేదని కూడా నేను తెలియజేస్తున్నానమ్మా అదే విధంగా తల్లి లోకేష్ అన్న గారికి నేను ఎప్పుడు థ్యాంక్స్ చెప్తాను ఎందుకంటే నాకు డైరీ రాసి అలవాటు లేకుని ఒక నెలగా డైరీ రాస్తున్నానమ్మా ఏ ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి ఓన్లీ మహిళలువే మీతో రాస్తే ఈ రోజంతా అంతా జరిపోతుంది మీరే అన్న బేజ్ వస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెయిన్గా అమ్మ గుత్తిలో ఇద్దరు అంటే చాలా మంది మీద దాడి చేస్తారు అందులో మహిళలు ఎదల మీద ఓనిలాగా కొట్టిన ఘటన అమ్మా ఇది ఇక్కడ వీర మహిళను ఉన్నావు కానీ వెళ్ళలేదు వాళ్ళని పరామర్శించలేదు అనకాపల్లి జిల్లా నాగలక్ష్మి లక్ష్మి మీద బట్టలు జిందు కొడితే మీరేం మాట్లాడరు అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో నాగరత్ నాగరత్నం అనే మహిళను అత్యాచారం చేస్తే ఏం మాట్లాడరు అనంతపురం జిల్లా ఉరుకొండ మధ్యాహ్నం ఏజెన్సీ నడుపుతున్న సుంకమ్మను కొడితే ఏం మాట్లాడరు ఆమె ఆత్మహత్య చేసిపోయింది విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం అనకాపల్లి జిల్లా మైనర్ బాలికను హత్య చేస్తే ఏం మాట్లాడరు అదే విధంగా బాపట్ల అనంతపురం కళ్యాణదుర్గం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త పైన అక్రమ కేసు పెడితే టీడీపీ వాళ్ళు అక్రమ కేసు పెడితే మమత అనే మహిళ పసికందుని చంపి తాను ఆత్మహత్య హత్య చేసిపోయినా మీరేం మాట్లాడరు బాపట్ల జిల్లా చిరాల మండలంలో యువతిపై సామూహిక అత్యాచారం చేసి చంపితే మీరేం మాట్లాడరు శ్రీకాకుళం జిల్లా బుడ్ బొడ్డుపల్లిలో ఆటో డ్రైవర్ రాజేశ్వర మహిళను చంపితే మీరు మాట్లాడరు ఎందుకంటే మీరు వీర మహిళ కదా నంద్యాల జిల్లాలో ఎనిమిదేళ్ళి పాప తొమ్మిది రోజులైంది ఆ తల్లిదండ్రులు కడుపు పోతే ఇంకా తీరలేదు కనీసం మా పాప ఉందా చనిపోయిందా మాకు డెడ్ బాడీ ఇవ్వండి అంటే దానితో మా దాని గురించి మాట్లాడరు విధంగా విజయనగరం విజయనగర నగరంలో చెప్పారు ఆల్రెడీ ఐదు నెలలు పసిబొడ్ మీద ఆ మాట చెప్పడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది ఆల్రెడీ చెప్పాను విధంగా ఈ రోజు మహిళలు బయటకు వచ్చి బయటకు రావడమే చాలా గొప్ప విషయం ఆ రోజు ఏదైతే గాంధీ మా గాంధీ చెప్పారో గాంధీజీ చెప్పారో స్వతంత్రం ఎప్పుడొచ్చింది అంటే ఎప్పుడైతే ఆడపిల్లలు అర్ధరాత్రి ఒంటరిగా తిరుగుతారో ఆ రోజు నిజమైన స్వతంత్రం అన్నారు డెబ్బై ఐదు ఐదు ఏళ్ళు అయింది ఈ రోజు స్వతంత్రం వచ్చి మనకు కానీ పట్టబగలు ఇన్ని జరుగుతున్నాయమ్మా అదే విధంగా మహిళలు బయట వర్క్ చేసేవాళ్ళు స్వయాన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఎస్టి మహిళ శాంతి మేడం గారు తన విధులలో భాగంగా ఒక ఉన్నతాధికారి అయినటువంటి విజయసాయిరెడ్డిని కలిసి సాయిరెడ్డి గారిని కలిస్తే మీ పచ్చ మీద ఏం చెప్పిందమ్మా అక్రమ సంబంధం అంటగట్టింది ఎందుకంటే ఇది మీ కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఇచ్చే గౌరవము మహిళలకిచ్చే భద్రత ఇది మీ బాధ్యత అని కూడా నేను తెలియజేస్తున్నా తల్లి ఒక వీర మహిళగా పేరు పెట్టుకున్నావు చాలా సంతోషం తల్లి చిటి తల్లి దీని మీద మాట్లాడే తల్లి మహిళల మీద జరుగుతున్న దాడులు అత్యాచారం అత్త అత్త మీద క్వశ్చన్ చేయ ఒక మహిళ మహిళగా కానీ గుండమ్మ విషయంలో మాట్లాడిందని దాన్ని వెనుక తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఆమెను అందరూ చూస్తుండగా డాక్టర్ తో గుడ్డి చంపినటువంటి వాస్తవం ఉంది ఆ విషయాన్ని వెనకనే వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఆయన డిమాండ్ చేస్తున్నాను